అందరికీ నమస్తే అండి. Welcome to J P ratings. ప్రపంచంలో ఇంక్లూడింగ్ భారతదేశం, చిన్న దేశం కావచ్చు, పెద్ద దేశం కావచ్చు, డెవలప్డ్ కంట్రీ కావచ్చు, కాకపోయి ఉండొచ్చు, అది ఈస్టర్న్ కంట్రీ అయి ఉండొచ్చు, వెస్టర్న్ కంట్రీ అయి ఉండొచ్చు, మిడిల్ ఈస్ట్ అయి ఉండొచ్చు, ఏ దేశం అయినా సరే ఆ దేశం నుంచి ఆ దేశ పౌరులు ఎక్కువగా వెనకబడిన దేశాల వాళ్ళే. సో అలాగే మన భారతదేశం వెనకబడిన దేశం కాదు కదా, అయినా కానీ అందరూ అమెరికా వెళ్ళి స్థిరపడాలనుకుంటారు, కనీసం కొన్ని రోజులు అక్కడ జీవించాలనుకుంటారు, కనీసం ఒక్కసారైనా సరే అమెరికాను సందర్శించాలనుకుంటారు. దానికి కారణం ఏంటంటే మన ప్లేసు మిగిలిన అన్ని ప్లేసుల కంటే బాగుందనుకోండి, మనం అక్కడే ఉంటాం కదా. సో మనం ఎప్పుడు ఒక బెటర్ ప్లేస్ని, బెటర్ లైఫ్ని కోరుకుంటాం. ఇంకా అసలు కరెక్ట్గా చెప్పాలంటే the best అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ మనం ఉండాలని కోరుకుంటాం, దాన్ని మనం చూడాలనుకుంటాం, దాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటాం. ప్రపంచం మొత్తం ఒక ఎత్తు అయితే అమెరికా అనేది ఒక ఎత్తు. సో అక్కడ the best ఉంటుంది అనమాట, ఇంకా దానికి మించి ఇంకేం ఉండదు ప్రపంచంలో. సో the best వైపు ఎప్పుడు మిగిలిన ప్రపంచం పరుగులు పెడతా ఉంటుంది. అమెరికా అలా అగ్రరాజ్యంగా ఉండడంలో ఆర్థిక వ్యవస్థలో కానీ ఇంకా కొన్ని ఆస్పెక్ట్స్లో కానీ భారతీయుల పాత్ర కూడా ఉంది అని చెప్పి ఇండియన్ డయాస్పోరా అనే ఒక సంస్థ, ఇది అమెరికా బేస్డ్ సంస్థ, వాళ్ళు ఒక సర్వే లాంటిది చేసి ఒక నివేదిక ఒకటి గణాంకాలతో విడుదల చేశారు. దాన్ని ఒక ప్రముఖ మ్యాగజైన్ రిలీజ్ చేసింది. సో ఎందుకో ఒక సగటు భారతీయుడిగా అది చదివితే నాకు గర్వకారణంగా అనిపించింది, ఆనందంగా అనిపించింది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు చూడండి. సో నేను దాన్ని యాజ్ it ఈజ్గా చదువుతున్నాను. అమెరికా అగ్రరాజ్యం, ప్రపంచ దేశాలను శాసించే సత్తా ఉన్న దేశం, ప్రపంచం నలుమూలలా ఉన్న ఎందరో కలలకు గమ్యస్థానం. అక్కడ స్థిరపడ స్థిరపడాలనుకునే వారికి అది స్వర్గధామం. అలాంటి అగ్రరాజ్యంలో తమ కలలను నెరవేర్చుకోవడానికి వెళ్ళిన భారతీయుల అద్భుత ప్రగతిని సాధించారు, సాధిస్తున్నారు. అన్ని రంగాల్లో ప్రతిభ చూపుతూ ఆ దేశానికి ఆయువు పట్టుగా నిలుస్తున్నారు. ఆర్థిక అభివృద్ధికి అండదండలు అందిస్తున్నారు. టెక్నాలజీ నుంచి వ్యాపారం దాకా, ఆతిథ్య రంగం నుంచి అంతరిక్షం దాకా మనోళ్ళు సత్తా చాటుతున్నారు. యాభై ఒక్క లక్షల మంది ప్రవాస భారతీయులు, అంటే ఆల్మోస్ట్ హాఫ్ క్రోర్ భారత సంతతి వారు ఆ దేశానికి అందిస్తున్న సేవలపై ఇండియాస్పోరా అనే సంస్థ ఒక కొత్త నివేదికను రూపొందించింది. స్మాల్ కమ్యూనిటీ బిగ్ కమ్ కాంట్రిబ్యూషన్స్ అంటే జనాభా పరంగా తీసుకుంటే హాఫ్ క్రోర్ అంటే అక్కడ దేశ జనాభాలో కూడా చాలా తక్కువ, మన దేశ జనాభాతో పోలిస్తే నథింగ్. కానీ small community big contributions, the Indian diaspora in America అనే పేరుతో విడుదల చేసిన ఆ నివేదిక నివేదికలో ప్రవాసుల ఘనతను మైగ్రేషన్ పాలసీ ఇన్స్టిట్యూట్ నుంచి సేకరించిన వివరాలతో ఈ నివేదికను సంస్థ రూపొందించింది. ఇండియన్ డయాస్పోరాకు యాభై ఒక్క లక్షల మంది ప్రవాస భారతీయులు, భారత సంతతి వారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వీరిలో భారత్లో, అమెరికాలో జన్మించ జన్మించిన వారు ఉన్నారు. అమెరికా జనాభాలో వారి వాటా ఒకటి పాయింట్ ఐదు శాతం. ఇంకా అమెరికాలో ఉన్న భారతీయుల్లో నలభై ఐదు శాతం మంది రెండు వేల పది తర్వాతే వలస వెళ్ళారు. అంటే రెండు వేల పది నుంచి భారతీయుల వలస బాగా పెరిగింది. ఎందుకంటే దాని అప్పటి నుంచి టెక్నాలజీ విపరీతంగా పెరిగింది, IT విపరీతంగా డెవలప్ అయింది. ఎక్కువ IT సెక్టార్లోనే వెళ్ళడం స్టార్ట్ చేశారు. దానికి అనుబంధంగా బిజినెస్లు పెట్టుకోవడానికి కానీ ఇంకా రకరకాల. సో రెండు వేల పది తర్వాతే వలస వెళ్ళారు. ముప్పై శాతం మంది రెండు వేల కంటే ముందు వెళ్ళారు. దానికి ముందు వివిధ రంగాల్లో చదువుకోవడానికి, డాక్టర్లుగా రకరకాల. కానీ IT పరంగా మాత్రం చాలా వ్యాస్ట్ ఇంక్రీజ్ జరిగింది రెండు వేల పది నుంచి. మరికొంతమంది అక్కడే జన్మించిన వారు ఉన్నారు. వీరిలో ఎక్కువ మంది న్యూయార్క్, కాలిఫోర్నియా, టెక్సాస్ రాష్ట్రాల్లో ఉన్నారు. అమెరికాలో ఉన్న ఆరు వందల నలభై ఐదు యూనికార్న్ స్టార్టప్లలో డెబ్బై రెండు భారత్ నుంచి వలస వెళ్ళిన వాళ్ళు స్టార్ట్ చేసినవి. అంటే ఆరు వందల నలభై ఎనిమిదిలో డెబ్బై రెండు అంటే almost twelve to fifteen percent అనుకుంటున్నాను నేను. అవి భారతీయులు స్టార్ట్ చేసిన స్టార్టప్స్ అండి. ఈ స్టార్టప్ల ఈ స్టార్టప్ల మొత్తం విలువ నూట తొంభై ఐదు బిలియన్ డాలర్లు, అంటే పదహారు పాయింట్ మూడు ఎనిమిది లక్షల కోట్లు వాల్యూ చేసే టర్న్ ఓవర్స్ స్టార్టప్స్ ఓన్లీ భారతీయులు స్టార్ట్ చేసినవి. డెబ్బై రెండు స్టార్టప్లలో యాభై ఐదు వేల మంది ఉద్యోగులు ఉద్యోగాలు చేస్తున్నారు. అంటే భారతీయులు స్టార్ట్ చేసిన స్టార్టప్లలో యాభై ఐదు వేల మందికి ఉద్యోగాలు కూడా కల్పించారు. మొత్తం యూనికార్న్ స్టార్టప్ల ఉద్యోగుల్లో ఇది పదమూడు శాతంతో సమానం. అంటే మొత్తం యూనికార్న్ స్టార్టప్లలో అమెరికాలో పదమూడు శాతం ఉద్యోగాల కల్పన భారతీయులు స్టార్ట్ చేసిన స్టార్టప్ల వల్లే జరిగింది. ఇంకా అమెరికాలో అరవై శాతం హోటళ్లను భారతీయ అమెరికన్లే నిర్వహిస్తున్నారు. అంటే చూసారా, ఆతిథ్య పరిశ్రమ హోటల్స్ అరవై శాతం ఇండియన్సే అంట టోటల్ అమెరికా నిర్వహిస్తున్నారు. ఈ హోటళ్ల ద్వారా ఏటా ఏడు వందల బిలియన్ డాలర్లు అంటే యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు వ్యాపారం జరుగుతుంది ఇండియన్స్ నడిపిస్తున్న హోటల్స్ ద్వారా. ప్రత్యక్షంగా పరోక్షంగా నలభై లక్షల మందికి ఉపాధి లభిస్తుంది, నలభై లక్షల మంది ఏకంగా. ఇంకా అమెరికాలో ముప్పై ఐదు శాతం నుంచి యాభై శాతం దాకా నిత్యావసరాల దుకాణాల భారతీయులు అమెరికన్లు. అంటే ఈ సూపర్ మా super markets, mini marts, Indian marts. So almost ముప్పై ఐదు శాతం నుంచి యాభై శాతం దాకా నిత్యావసరాల దుకాణాలు భారతీయ అమెరికన్లే నిర్వహిస్తున్నారు. ఈ దుకాణాల ద్వారా ఏటా మూడు వందల యాభై బిలియన్ డాలర్లు అంటే ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల కోట్లు నుంచి నాలుగు వందల తొంభై బిలియన్ డాలర్ల దాకా అంటే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్ల దాకా ఈ మధ్య యావరేజ్గా వ్యాపారం జరుగుతుందంట. అమెరికాలోని భారతీయ అమెరికన్లు ఏటా మూడు వందల బిలియన్ డాలర్లు అంటే పాతిక పాయింట్ రెండు లక్షల కోట్లు పన్నులు చెల్లిస్తున్నారంట.
అంటే ఆల్మోస్ట్ అమెరికాకి అక్కడున్న మన భారతీయులు పాతిక లక్షల కోట్లు ట్యాక్స్ కడుతున్నారు. మన వాళ్ళు ఏటా మూడు వందల డెబ్బై బిలియన్ డాలర్లు అంటే ముప్పై ఒకటి పాయింట్ జీరో ఎనిమిది లక్షల కోట్ల నుంచి నాలుగు వందల అరవై బిలియన్ డాలర్లు అంటే ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నారు. అంటే ట్యాక్స్ కట్టేదేమో అంతా మన ఇండియన్స్, అక్కడ టోటల్గా అక్కడే నివసిస్తూ అక్కడే జీవిస్తూ అక్కడ ఖర్చు చేస్తున్న మొత్తం ఇది ఎంత, ముప్పై ఒకటి ముప్పై ఒకటి పాయింట్ జీరో ఎనిమిది లక్షల కోట్ల నుంచి ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నారు. అమ్మకం పన్ను రూపంలో అమెరికా ఆర్థిక వ్యవస్థకు ఇది అతిపెద్ద చోదక శక్తి. అంటే చూసారు, అసలు మన భారతీయులు అనే వాళ్ళు లేకపోతే అమెరికన్ ఆర్థిక వ్యవస్థ, ఆ దేశ పరిస్థితి ఇంకో రకంగా ఉంటుంది అనమాట ఖచ్చితంగా. సో ఆ దేశ ప్రగతిలో కానీ, ఆర్థిక వ్యవస్థలో కానీ, ఆ దేశ పరిస్థితిలో కానీ, స్థితిలో కానీ మన భారతీయుల ముద్ర కానీ భాగస్వామ్యం కానీ అసలు విడదీయరానిది, చెరిపేయలేనిది. రెండు వేల ఇరవై మూడులో ప్రచురితమైన సైన్స్ జర్నల్లోని పదమూడు శాతం పరిశోధనా వ్యాసాల్లో భారతీయ అమెరికన్లు సహా సహరచయితలుగా ఉన్నారు. రెండు వేల పదిహేనులో ఇది పదకొండు శాతంగా ఉండేది. చూసారు, అది కూడా ఒక రెండు పర్సెంట్ పెరిగింది. సో అక్కడ టెక్నాలజీలో కానీ సైన్స్లో కానీ కూడా మన భారతీయుల భాగం భాగస్వామ్యం అది. అమెరికాలోని యాభై అత్యున్నత స్థాయి కళాశాలల్లో ముప్పై ఐదు చోట్ల భారతీయ అమెరికన్లు నాయకత్వం వహిస్తున్నారు. ఇందులో డీన్లు, ఛాన్సలర్లు, ప్రొఫెసర్లు, డైరెక్టర్లు ఉన్నారు. రెండు వేల సంవత్సరం నుంచి ముప్పై నాలుగు మంది స్పెల్లింగ్ బీ స్పెల్లింగ్ బీ విజేతలు కాగా అందులో ఇరవై ఎనిమిది మంది భారతీయ అమెరికన్లే. రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటిదాకా అమెరికాలోని విశ్వవిద్యాలయాలకు భారతీయ అమెరికన్లు బిలియన్ డాలర్లను ఆల్మోస్ట్ పాతిక వేల రెండు వందల కోట్లు విరాళాలుగా ఇచ్చారు. సంపాదించడమే కాదు, మళ్ళీ అక్కడ విరాళాలుగా కూడా ఇచ్చారు విశ్వవిద్యాలయాలకు. భారతీయ అమెరికన్లు ఏటా రెండు బిలియన్ల డాలర్ల దాకా అంటే పదహారు పాయింట్ ఎనిమిది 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 కోట్లు దాతృత్వ కార్యక్రమాలకు విరాళంగా ఇస్తున్నారు, అంటే చారిటీస్కి. సో ఇదండి అమెరికా ఎకానమీలో కానీ, గ్రోత్లో కానీ, ప్రపంచ పటంలో ఆ దేశం ఉన్న పొజిషన్లో కానీ ప్రతి దాంట్లో కూడా మన భారతీయుల పాత్ర ఖచ్చితంగా కనిపిస్తుంది. అది ఇంకా పెరుగుతూ పోతుంది, ఎప్పటికీ అది నిరంతరంగా కొనసాగుతుంది ఉంటుంది అంతే. సో ఇది ఒక రకంగా మన భారతీయులు సాధించిన విజయం, అమెరికా విజయంలో మన భారతీయుల పాత్ర అది. సో ఇది ఖచ్చితంగా గర్వకారణమైన విషయం. సో ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అనిపించిన దాన్ని కామెంట్ చేయండి, ఖచ్చితంగా కొంతమందికి దీన్ని షేర్ చేయండి. ఉంటాను, బాయ్.